SHOAPtv ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి గురించిన విశేషాల్ని మీకు తెలియజేస్తాను. ప్రతి నెలలోనూ కూడా ఒక్కొక్క శివరాత్రి వస్తుంది. ఎట్లాగా అంటే ప్రతి మాసంలోనూ కూడా కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశిని శివరాత్రి అని పిలుస్తారు. అంటే నెలకి ఒకరోజు శివరాత్రి వస్తుంది. అది కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి రోజు. అయితే మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశిని మాత్రం మహాశివరాత్రి అని పిలుస్తూ ఉంటారన్నమాట. అవి మామూలు శివరాత్రులు, మాస శివరాత్రులు అంటారు. దీన్ని మహాశివరాత్రి అని చెప్పి మనం వ్యవహరిస్తూ ఉంటాం అన్నమాట. మన భారతీయ సంప్రదాయంలో ఉన్నటువంటి పండుగలలో మహాశివరాత్రికి చాలా గొప్ప స్థానం ఉంది. అనేకమైనటువంటి పురాణ గాథలతోటి ముడిపడి ఉన్నది. అనేకమైన ఆచార వ్యవహారాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ శివరాత్రి అంటే ఏమిటి అసలు ఈ పదానికి అర్థం అని ఆలోచిస్తే రెండు రకాలుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. శివస్య రాత్రి శివరాత్రి అంటే శివుని యొక్క రాత్రి కనుక దీన్ని శివరాత్రి అన్నారు అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇంకొక రకంగా కూడా మనం వ్యవహారం చేయవచ్చు. శివాచ సా రాత్రి అనే వ్యుత్పత్తి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. శివ అంటే మంగళకరమైన, రాత్రి రాత్రి కనుక శివరాత్రి అంటే ఆ శివుని యొక్క రాత్రి కనుక శివరాత్రి. ఇంకొక పక్షంలో శివశబ్దానికి మంగళము ఉంది. స్వశ్రేషం శివం భద్రం కళ్యాణం మంగళం శుభం అని చెప్పి చెబుతున్నారు. కనుక శివ అనే శబ్దానికి మంగళము, పాపములు లేనటువంటిది, పవిత్రమైనటువంటిది అని అర్థాలు ఉన్నాయి. కనుక పవిత్రమైన మంగళకరమైనటువంటి రాత్రి కనుక దీన్ని శివరాత్రి అని వ్యవహరిస్తున్నాము అని చెప్పడం కూడా సమంజసంగా ఉంటుంది. అయితే ఈ శివరాత్రి యొక్క ప్రాముఖ్యం ఏంటంటే పురాణ గాథ వలన మనం తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట. అసలు ఏం జరిగింది అంటే, ఒకప్పుడు మేరు పర్వతం దగ్గర బ్రహ్మదేవుడు విష్ణువు ఉన్నారు. వాళ్ళిద్దరికీ ఒక చిన్న మాట పట్టింపు వచ్చింది.
ఈ సృష్టిలో అంతటికీ కూడా నేనే అధికుణ్ణి కదా, ఈ సృష్టి చేసేదంతా చరాచరమైన జగత్తుని, భూమండలాన్ని, నక్షత్రాల్ని, గ్రహాలని, పాలపుంతల్ని, మొత్తం విశ్వాన్నంతటినీ సృష్టించింది నేనే కదా, అందుకని నేనే అధికుణ్ణి అని బ్రహ్మ చెప్పాడు. అప్పుడు విష్ణువు ఏమన్నాడంటే, అలా కాదు, నువ్వు సృష్టించిన ఈ సృష్టిని అంతటినీ కాపాడుతూ ఉన్నది నేనే కదా, కనుక కాపాడటం గొప్ప విషయం కనుక నేనే అధికుణ్ణి అని విష్ణువు యొక్క వాదం అన్నమాట. ఇలా బ్రహ్మ విష్ణువు కూడా చాలాసేపు వాదించుకున్నారు. ఇలా ఈ వాదానికి అంతులేదు, అలా సాగిపోతుంది. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. వారిద్దరి మధ్య ఒక పెద్ద వెలుగుతూ ఉన్నటువంటి జ్యోతి స్తంభం ఆకారంలో కనిపించింది. ఒక స్తంభమే ప్రత్యక్షమైంది. అది మామూలు స్తంభం కాదు, వెలుగులతో కూడింది అన్నమాట. అగ్నితో కూడినటువంటి, అగ్ని జ్వాలలతో కూడినటువంటి ఒక స్తంభం ఆవిర్భవించింది. వాళ్ళిద్దరికీ అర్థం కాల ఇది ఏమిటా అని. అర్థం కాకపోతే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇది ఏమిటో ముందు మనం తెలుసుకుందాం, అప్పుడు నీవు గొప్ప నేను గొప్ప అనేది తెలుస్తుంది, ముందు ఇది ఏమిటో తెలుసుకోవాలి కదా అనుకున్నారు. సరే అంటే సరే అనగా బ్రహ్మదేవుడు హంసవాహనం మీద ఎక్కి పైకి వెళ్ళిపోయాడనమాట. దీని యొక్క శిరస్సుని మొదలు కనిపెడతాడు అగ్రభాగాన్ని అంటూ ఆయన వెళ్ళిపోయాడు. విష్ణువు ఏం చేశాడంటే వరాహ రూపంతో భూమిని అంతటినీ తవ్వుకుంటూ ఈ స్తంభము యొక్క ఆ మూల భాగం ఏదైతే ఉంటుందో, ఎక్కడి నుంచి పుట్టిందో తెలుసుకుంటాను అని ఇలా పైకి బ్రహ్మదేవుడు, క్రిందికి విష్ణువు వెళ్ళారు. ఊర్ధ్వలోకాలన్నీ దాటుకుంటూ వెళ్ళిపోతున్నాడు బ్రహ్మదేవుడు శరవేగంతో. అలాగే విష్ణువు కూడా కింద ఉండేటువంటి లోకాలన్నీ కూడా దాటుకుంటూ దీని యొక్క మొదలేంటని వెళ్తూ ఉంటే ఎంత దూరం వెళ్తున్నప్పటికీ మొదలు కనిపించలేదు విష్ణువుకి. అలాగే బ్రహ్మదేవుడికి అగ్రభాగం కూడా కనిపించలేదు. ఇలా సాగుతూ ఉండగా బ్రహ్మహంసనెక్కి పైకి వెళ్తూ ఉండగా మధ్యలో ఒకానొక ఆవు కనిపించింది. ఏమిటి అంటే, నేను ఆ శివునికి అభిషేకం చేసి ఆ శివలింగం యొక్క పైభాగం నుంచి ఈ జ్వాలతో కూడినటువంటి ఏదైతే ఉందో లింగాకారంగా దీని యొక్క పైభాగం నుంచి నేను బయలుదేరి వస్తున్నాను నేను అంది. అయితే ఎంతకాలం అయింది అని, ఎంతకాలం ఏంటి కొన్ని యుగాలు జరిగిపోతున్నాయి, అలా వస్తూనే ఉన్నాను, ఇంకా భూమికి చేరలేదు అని చెప్పింది. ఓహో అనుకున్నాడు. సరే నాతో రా నువ్వు కూడా కొంత దూరం అని చెప్పి తీసుకెళ్ళాడు పైకి మళ్ళీ. ఇంతలో దారిలో ఒక మొగలి పువ్వు కనిపించింది. అది ఏమందంటే, నన్ను పూజ చేస్తూ శివుని యొక్క శిరస్సు మీద పెట్టారు, నేను అక్కడి నుంచి జారి పడ్డాను, అలా వస్తున్నాను కింద పడటానికి, ఇంతవరకు భూమిని చేరలేదు, చాలా కాలం గడిచిపోయింది, యుగాలు గడిచిపోతున్నాయి తప్ప భూమిని చేరలేదే అంది. అప్పుడు బ్రహ్మదేవుడికి తెలిసి వచ్చింది నా శక్తి చాలదు అని. అప్పుడు ఎందుకంటే ఇన్ని యుగాల బట్టి క్రిందికి బయలుదేరుతూ ఉంటేనే చేరలేదంటే మరి ఇంకా ఎంత పైకి ఉంటుంది అనేది మానవులకి అర్థమయ్యేది కాదు, దేవతలకు కూడా అర్థం కాదు. అందుకని ఆయన ఏమనుకున్నాడంటే సరే చూశానని చెప్దామని చెప్పి ఆయన ఏమనుకున్నాడంటే మధ్యలోనే వెనుతిరిగాడు. వెనక్కి వస్తూ వస్తూ భూమికి వీళ్ళిద్దరిని వెంట పెట్టుకుని వచ్చాడు. చెప్పాడు, నేను శివలింగం ఈ ఆకారం యొక్క జ్యోతిర్లింగం యొక్క పైభాగాన్ని నేను చూశానని చెప్తాను, మీ ఇద్దరు కూడా సాక్ష్యం చెప్పండి అని వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకుని కిందికి వచ్చేసాడు అనమాట. ఈలోగా విష్ణువు కూడా వెళ్ళి వెళ్ళి క్రింది లోకాలన్నీ చూసి చివరికి దీన్ని మొదలు కనిపెట్టలేక ఈ స్తంభం యొక్క మొదలు తెలియటం లేదని చెప్పి మళ్ళీ అలిసిపోయి అతను కూడా ఇక్కడికి వచ్చేసాడు. ఇద్దరు ఎక్కడైతే కలుసుకున్నారో మొదట ఆ స్థలానికి ఇద్దరు కూడా వచ్చి నిలబడ్డారు. అప్పుడు బ్రహ్మదేవుడు అడిగాడు విష్ణువుని, నువ్వు చూసావా దీని యొక్క మూల భాగాన్ని అని అడిగాడు. అంటే విష్ణు ఏమన్నా అంటే చాలా లోకాలు దాటి వెళ్ళాను, కానీ నా శక్తి చాలదు, ఇది ఏమిటో ఒక స్తంభమా పర్వతమా లేకపోతే ఒక దైవశక్తి ఏమో నాకు అర్థం కావటం లేదు, నేను చూడలేకపోయాను అని చెప్పి ఆయన యథార్థాన్ని చెప్పేశాడు. చెప్పిన తర్వాత అడిగాడు, నువ్వు చూసావా అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమన్నా అంటే నేను చూశాను అగ్రభాగాన్ని, ఇదిగో వీళ్ళిద్దరూ కూడా సాక్ష్యం అక్కడి నుంచే వస్తున్నారు అని చెప్పి సాక్ష్యం చూపించాడు. మొగలిపువ్వు సాక్ష్యం చెప్పింది, ఈయన అగ్రభాగాన్ని చూశాడు అని చెప్పి. ఆవు కూడా సాక్ష్యం చెప్పింది. అప్పుడు ఆ స్తంభం రూపంలో ఉండేటువంటి ఒక ఆకారం అంతా ఆకారంలో నుంచి వెలుగులు వస్తూ ఆ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అది శివలింగం అన్నమాట. శివలింగంతో ఆవిర్భవించాడు. అప్పుడు అన్నాడు బ్రహ్మదేవుని వంక తిరిగి, ఓ బ్రహ్మ, నీవు అసత్యం ఆడావు. ఈ ప్రపంచమైనటువంటి చరాచరమైనటువంటి జీవులతో కూడిన ఈ మహాసృష్టిని సృష్టించేవే నువ్వు, అనేక విశ్వాన్ని సృష్టించావు, గోళాలు సృష్టించేవే, ఇంతటి గొప్ప స్థానంలో ఉండి కూడా అసత్యం ఆడేవు నువ్వు. నువ్వు ఉన్న స్థానానికి ఇది తగినటువంటిది కాదు, అందుకని నీ యొక్క శిరస్సుని ఖండిస్తున్నాను అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవునికి 5 శిరస్సులుండేవి. ఈశ్వరుడు కోపంతో ఒక శిరస్సుని ఖండించాడు అనమాట. తరువాత మొగలి పువ్వు వంక తిరిగి, నువ్వు కూడా అసత్యం చెప్పావు, ఆయన అబద్ధం ఆడమంటే నువ్వు కూడా చెప్పావు, అందుకని ఇక ముందు నా పూజలో నిన్ను వాడకూడదు అని చెప్పి నిషేధం చేశాడు.
తర్వాత ఆవు వంక తిరిగి, నువ్వు చాలా పవిత్రమైనటువంటి దానివి, గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ, ఆవులో సమస్త దేవతలు ఉంటారని చెబుతున్నారయ్యా, గోమాత పరమ పూజ్యమైనటువంటిది, అలాంటి నువ్వు కూడా ఇతనితో కలిసి ఆయన చూశాడు అని చెప్పి అబద్ధం చెబుతున్నావే, అందుకని నీకు శాపం పెడుతున్నాను, ఇక మీట ఎవరూ కూడా నీ ముఖం చూసి ఎవరూ కూడా నమస్కారం చేయకూడదు, మనకి పాపం వస్తుంది. నీ పృష్ఠభాగం అంటే వెనుక భాగం, తోక భాగాన్ని చూసి నమస్కారం చేస్తే వాళ్ళకి సద్గతులు కలుగుతాయి, పుణ్యం వస్తుంది అని ఒక నియమాన్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన లింగాకారంగా ఆవిర్భవించాడు మహాదేవుడు అన్నమాట. అటువంటి లింగాకారంగా ఆవిర్భవించినటువంటి మహాదేవుడే అరుణాచలేశ్వరుడు అన్నమాట. అరుణాచలం అనేటువంటి పర్వతమే ఆ లింగాకారంగా అప్పుడు ఆవిర్భవించిందనమాట. అక్కడే జరిగింది ఈ బ్రహ్మ విష్ణువుల యొక్క సంవాదం అనేది, శివుని యొక్క నిర్ణయం జరిగింది. అంటే ఈ పురాణ గాథ వలన వ్యాస మహర్షి మానవులకి చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమిటంటే అసత్యము ఆడవద్దు. పురాణాలు ఎందుకు వచ్చినాయి? సమాజాన్ని మంచి మార్గంలో పెట్టడానికి వచ్చినాయి, అనేకమైన నీతులతో వచ్చినాయి, ధర్మాన్ని స్థాపించడానికి వచ్చినాయి. ఈ కథ ద్వారా వ్యాస మహర్షి సమాజానికి అందించేటువంటిది ఏంటంటే అసత్యం ఆడకూడదు, ఎప్పుడూ కూడా సత్యమే పలకాలి, సత్యమేవ జయతే నానృతం అని చెప్పుకుంటూ వచ్చారు. అసత్యం ఆడిన వ్యక్తిని వరుణదేవుడు శిక్షిస్తాడు అని వేదాల్లో చెప్పబడి ఉందన్నమాట. కనుక ఎప్పుడూ కూడా సత్యం మాట్లాడడం అంటే మనం నిజాయితీ వ్యవహరించడం, చేసే పనులు కూడా నిజాయితీగా చేయడం. మనం ఏ పని చేసినప్పటికీ దాంట్లో అసత్యం లేకుండా, కల్మషం లేకుండా పవిత్రంగా చేస్తే అది సత్యం. సత్యం అనేది నోటితో చెప్పడమే కాదు, చేతల్లో కూడా సత్యం ఉంటుంది. బ్రహ్మదేవుడు నోటితోటి చెప్పాడు అసత్యాన్ని, శిక్ష పడిందనమాట. అలాగే చేతల ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటాడు. ఆవు ఏం చేసింది? ముఖంతో ఏమో చూశాడు చూశాడు అని సాక్ష్యం చెప్పింది, తల ఊపింది మాట్లాడకుండా, తోకతోటే లేదు లేదు అని అడ్డంగా ఊపింది అనమాట. కనుక ఈ రెండు అంశాలు ఎందుకు ఈ గాథలో పొదగబడి ఉన్నాయి అంటే వ్యాసుడు చెప్పదలుచుకున్న సారాంశం ఏంటంటే సత్యం రెండు రకాలుగా ఉంటుంది. నోటితోటి చెప్పేది ఒకటి, చేతలతో చేయటం ఒకటి. చేతల్లో మనం కనుక అధర్మాన్ని చేసామనుకోండి, అది అసత్యమే. కనుక సమాజంలో అవినీతి అనేటువంటిది ఏదైనా కరప్షన్ ద్వారా కానీ ఇతర మార్గాల ద్వారా కానీ జరిగింది అంటే చేతలతోటి జరుగుతుంది. అప్పుడు అది చేతలతో చేసిన అసత్యం, నోటితో చెబితే నోటితో చేసిన అసత్యం. ఈ రెండు రకాలుగాను కూడా పనికిరాదు అని ఆ మహర్షి మనకి సందేశాన్ని అందించాడు. ఇంకా ఏమిటంటే ఈ రోజున జరిగినటువంటి ఘట్టాల్లో కొన్ని ఉన్నాయి. దేవతలు రాక్షసులు కలిసి క్షీర సముద్రాన్ని చిలికారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాడు చిలికితే అనేకమైన వస్తువులన్నీ వచ్చినాయి. చింతామణి వచ్చింది, కామధేను వచ్చింది, లక్ష్మీదేవి ఆవిర్భవించింది, ఉచ్చైశ్రవస్సు అనేటువంటి గుర్రం వచ్చింది, ఐరావతం అనే ఏనుగు వచ్చింది. ఇలా అనేకమైన వస్తువులు వచ్చినాయి. ధన్వంతరి కూడా ఆవిర్భవించాడు. ఇలా అనేకమైనవి రాగా వాటితో పాటుగా హాలాహలం వచ్చింది. అంటే ఒక అగ్ని జ్వాల అన్నమాట. అగ్ని పర్వతాల కంటే ఎక్కువైనటువంటి అగ్ని జ్వాల అది. ఈ మొత్తం విశ్వాన్ని అంతటినీ ధ్వంసం చేసేటువంటి అగ్ని జ్వాల అది. అది వచ్చి లోకాలన్నింటినీ కాల్చివేయడానికి ప్రయత్నం చేస్తుంది. దేవతలందరూ ఏమీ చేయలేకపోయారు. వాళ్ళందరూ కూడా ఆ ఈశ్వరుడే శరణం అని చెప్పి శివుణ్ణి శరణు వేడుకున్నారు. అప్పుడు శివుడు ఆవిర్భవించి మీరు భయపడకండి అని వెంటనే ఆ అగ్నిజ్వాలని చేత్తో పట్టుకుని ఆయన లోపలికి మింగేశాడనమాట. అంటే పూర్తిగా కడుపులోకి వెళ్ళేలా మింగల, కంఠంలోనే నియమించుకున్నాడు ఆయన. కనుక అప్పుడు లోకాలన్నీ కూడా రక్షింపబడ్డాయి. దీని ద్వారా ఏం తెలియదు. అందుకని ఇటువంటి గొప్ప పని చేశాడు కనుకనే ఆయన్ని మహాదేవుడు అని మనం కీర్తిస్తున్నాం అనమాట. గొప్ప పని చేశాడు కనుక ఆయన మహాదేవుడు అనమాట. అందుకే సస్వామి మమ దైవతంత ఇతరో నామ్నాపి నామ్నాయతి అని చెప్పి నీలకంఠ దీక్షితులు అనేటువంటి ఒక మహాపండితుడు ఒక కావ్యాన్ని రాశారు. దాంట్లో ఈ విషయం చెప్పారనమాట. ఇటువంటి గొప్ప పనులు చేసినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఈశ్వరుడు ఆయనే దైవము అని చెప్పి కీర్తించాడు. ఆయనే దైవము అంటే ఆయన ఎందు లక్ష్యం పెట్టుకుని నేను ఆధ్యాత్మిక సాధన చేస్తాను అన్నాడు తప్ప ఇంకొకళ్ళు ఎవరు కాదు అని కాదు అర్థం. విష్ణుదేవుడు కాదు అని కాదండి ఆయన చెప్పింది. ఆయన గొప్ప శివారాధకుడు. అయితే శివుడికి విష్ణువుకి భేదం లేదు అని గమనించే వ్యక్తి. అందుకే సముద్ర మథన చెంపూహు అనేటువంటి కావ్యంలో విష్ణువు యొక్క ఆవిర్భావం, మహాలక్ష్మి ఆవిర్భవించడం ఇవన్నీ కూడా ఆయన వర్ణించాడు అనమాట. కనుక ఈ గాథ వల్ల గొప్ప పనులు చేశాడు, అందుకని మహాదేవుడు అయ్యాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకునేటువంటి నీతి ఏంటంటే ఆయన హాలాహలాన్ని మింగి లోకాలు కాపాడాడు, ప్రజలందరికీ మేలు చేశాడు. కనుక మనం కూడా ఒక మంచి పని చేయదగినటువంటిది చేతల ద్వారా కానీ మాట ద్వారా కానీ ఒక మనం చేయదగినటువంటిది చేయగలిగినటువంటి ఒక మంచి పని చేసి సమాజంలో పరోపకారం చేసి వాళ్ళని రక్షించి ఏదైనా కానీ మనం కాపాడితే అప్పుడు మనం శివుని యొక్క అనుగ్రహానికి పాత్రలం అవుతాం. కేవలం కథ విన్నందువలన, వ్రతం చేసుకున్నందువలన కాదు. ఆయన ఏం చేశాడో మనం అది చేయాలి. మనం కూడా మహాదేవుడం కావాలి అంటే ఎన్నో జన్మలెత్తగా లక్ష జన్మలు కోటి జన్మలు అవుతాం. ఇప్పటి నుంచి ప్రయత్నం చేయాలి కదా. అందుకని ఆయన చేసినట్టుగా లోకాలు కాపాడినట్టుగా మనం కూడా ఏం చేయాలంటే మనం పనిచేసేటువంటి ఉద్యోగాలు ఆ వృత్తుల్లో కూడా ఏం చేయాలి, ఏదైనా కనుక అవినీతి ఉంటే కాదు అని చెప్పాలి. మనం చెప్పి మాట ద్వారా చేత ద్వారా పేదలకి సహాయం చేయాలి. అవసరమైన వ్యక్తికి సహాయం చేసి మనం కాపాడితే వాళ్ళని కాపాడిన పుణ్యం మనకి వస్తుంది అని చెప్పి ఈ శివరాత్రి మనకి తెలియజేస్తుంది అనమాట. ఈ శివరాత్రి రోజు విభూతి ధారణం చేస్తారు. దీన్ని భస్మము అన్నారు. ఎందుకంటే చెప్పారు భస్మ కిల్బిష భక్షణాత్, శివపురాణం చెబుతుంది నిర్వచనాన్ని. అలాగే సూత సంహిత అనేటువంటి గ్రంథం కూడా భర్సనా సర్వపాపానాం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చిందనమాట. ఎందుకు దీనిని భస్మము అన్నాము అని మనం ఆలోచించాలి. భస్మము అంటే విభూతి. దాన్ని భస్మమని ఎందుకన్నా మనం అంటే మన పాపాలన్నీ కూడా పోగొడుతుంది కనుక అని ఒకటి. రెండోది పాపాన్ని భయపెడుతూ ఉంటుంది. కిల్బిష భక్షణ, మనం చేసిన పాపాలు పోతాయి, పాపాలని భయపెడుతూ ఉంటుంది, మంగళకరంగా కూడా ఉంటుంది అనే అర్థాలు దీంట్లో చెప్పబడి ఉన్నాయి కనుక అటువంటి భస్మ ధరించడం, రుద్రాక్ష ధరించడం చెయ్యాలి. కనుక ప్రతి గ్రామంలోనూ కూడా ఒక్కొక్క ఆలయం ఉండాలి. అది శివాలయం కావచ్చు, రామాలయం కావచ్చు, ఏదో ఒకటి అనమాట. ఎందుకంటే శివుడికి రాముడికి తేడా లేదు. దాని గురించి వివరంగా నేను మీకు తెలియజేస్తాను. శివుడన్నా రాముడన్నా ఒక్కటే. కనుక మళ్ళీ దేవతల్లో వీరు ఎక్కువ వారు ఎక్కువ అనుకుంటే ఇంకా మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం అనమాట, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లకుండా. అందుకని ఏం చేయాలంటే ఒక ప్రతిజ్ఞ చేసుకోవాలి ఈరోజు. అందుకని రాముడైనా శివుడైనా ఒక్కటే అనే భావంతో మనం ఉండి ఈరోజు ఆయన నామాలన్నీ కూడా కీర్తించాలన్నమాట అని శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. తరువాత దిగ్రామ శివాలయం అని మనకి తెలియజేస్తున్నాయి శాస్త్రాలన్నీ. శివాలయం లేనటువంటి గ్రామానికి నింద ఎగుగాక, అంటే శివశివ అనుకోవడానికి అవకాశం లేనటువంటిది, శివుని యొక్క విగ్రహం లింగము లేనటువంటిది ఉన్నటువంటి శివాలయ గ్రామం ఏమిటి అని అంటే అక్కడ అర్థం ఏంటంటే ఉపలక్షణ విధయా తీసుకోవాలి. మన శాస్త్రాలన్నీ ఎలా చెప్పినాయంటే వాక్యానికి వాక్యం మనం ఎలా చెబితే అలా తీసుకోకూడదు. వాటిలో వ్యంగ్యార్థములు ఉంటాయి, రకరకాల వాక్య నిర్మాణ చాతుర్యం ఉంటుంది. దాని యొక్క అర్థం ఏమిటి, సంపిండిత అర్థం అంటే ఏంటి, ఆ క్వింటి ఎసెన్స్ ఏంటని తీసుకోండి. శివాలయం లేనటువంటి గ్రామానికి నిందవుగాక అంటే శివుడు అంటే ఏంటి, దేవుడు అని అర్థం. ఏదో ఒక దేవుడు అక్కడ ఉండాలి ఆ గ్రామంలో. అందుకని నదీ ధేనుశ్చ పంచమహ అని ఒక నది ఉండాలి, ఒక ఆవు ఉండాలి, మరి శాస్త్రాలు చదువుకున్న పండితులు ఒక ఆయన ఉండాలి, మరి అవసరం వస్తే అప్పు ఇచ్చేటువంటి మంచి ఉదార స్వభావం కలిగిన ఆయన ఉండాలి. ఇలా అన్నీ ఒక శివాలయము విష్ణువాలయము ఏదో ఒకటి ఉండాలి అని చెప్పారనమాట. ఒక వైద్యుడు ఉండాలి ఆ గ్రామంలో. వైద్యుడు లేని చోటికి వెళ్ళి ఉంటే మరి నష్టం వస్తూ ఉంటారు. అందుకని మనకి మెడికల్ హెల్ప్ చాలా అవసరం. అది ఉన్నటువంటి చోట కూడా ప్రతి గ్రామంలోనూ ఒక్కొక్క వైద్యుడు ఉండాలి. అలాగే మంచి విషయాలు చెప్పడానికి ఓ పండితుడు, ఒక దేవాలయం ఇలానే ఉండాలన్నమాట. అందుకు చెప్పుకుంటూ వచ్చారన్నమాట. కనుక ఈరోజు మనం ఏం చేస్తామంటే శివుణ్ణి పూజించాలి. శివ పూజ చేయటం చేయాలి. ఎప్పుడంటే శివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో ఈశ్వరుడు లింగాకారముగా ఆవిర్భవించాడు. అది లింగోద్భవ కాలము.
అప్పుడు అభిషేకాలు చేయాలి ఆయనకి. హరహర మహాదేవ అనుకుంటూ అభిషేకాలు మనం ఆ రోజు జాగరణ చేయాలి, మొత్తం మేలుకోవాలి. శక్తి ఉంటే ఉన్నంత వరకు మేలుకోవాలన్నమాట, శక్తిని బట్టి అనమాట. తర్వాత ఉపవాసం చేయాలన్నమాట. చేసి ఆ రాత్రి గడిపి మరునాడు మళ్ళీ శివపూజ చేసుకుని ఆహారాన్ని తినమని వ్రతంలో చెప్పారు. అయితే ఈ నియమాలు ఏంటంటే శక్తిని బట్టి అని చెప్తున్నాయి. మీరు ఎక్కడైనా చూడండి శాస్త్రంలో ఇలాగే చేయాలి అని ఎక్కడా లేదు. నేను ఇంకొక చోట వివరిస్తాను, ఉపవాసములు ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. మీరు విన్న తరువాత సందేహాలు ఏమన్నా ఉంటే అప్పుడు అడగవచ్చు అనమాట. అక్కడ ఏం చెప్పారో మనం చూద్దాం. ఏం చెప్పారు? శక్తిని బట్టి అని చెబుతున్నాడు ప్రతి చోట కూడా. ఒక్క పూట ఆహారం తీసుకుంటే 24 గంటలు ఉంటే ఏం కాదండి, శరీరం బాగుపడుతుంది. అలాగే ఒక పూట మనం నిద్ర మేలుకుంటాం అనమాట, అది కూడా తప్పు కాదు. మరి అనేకమైన సినిమాలు చూసుకుంటున్నాం, వీడియోలు చూసుకుంటూ రకరకాల రోడ్ల మీద తిరుగుతున్నాం, రాత్రల్లా మేలుకునేవాడు చాలామంది ఉన్నారు. అందుకని ఒక్క రాత్రి మేలుకోవడం అనేది ఎవరికీ కష్టం కాదు కనుక ప్రయత్నం చేయాలి మన శరీరాన్ని బట్టి. ఏం చెప్పారు మన ధర్మాలు అంటే మీ శక్తిని బట్టి చేయాలి ప్రతిదీ అని చెప్పి చెప్పారు. అలాగే ప్రభలు కూడా కడుతూ ఉంటారు అన్నమాట. అంటే ఏంటి, దేవుడి బొమ్మలన్నీ కూడా త్రికోణాకారంలో అట్టల మీద కట్టి వాటికి బండిలాగా తయారు చేసి ఆ కోటప్పకొండకి మొక్కుకుంటారు. మాకు ఈ కష్టం దొరికితే మీకు ప్రభ కడతాము అని ఈ రకంగా మొక్కుకున్నవాడు ప్రభలన్నీ కట్టి తీసుకువెళ్తారనమాట. తీసుకెళ్ళి చేదుకో కోటయ్య చేదుకుంటూ ఆ కోటప్పకొండకి తీసుకెళ్ళి అక్కడ పెడతారనమాట ప్రభలు అనమాట. ఏమిటి ఈ ప్రభ కట్టడం అంటే, ప్రభ అంటే కాంతి అని అర్థం. కాంతి అంటే బయటికి కనిపించే కాంతి ఒకటి, మనలో ఉండే కాంతి ఒకటి. మనకి తెలియని విషయం తెలిస్తే ఒక కాంతి మనలో వచ్చినట్టు లెక్క. మనకి ఏ విషయం తెలియకుండా ఉంటే చీకటిలోకి వెళ్ళిపోయినట్టు లెక్క అనమాట. నిద్రపోయినప్పుడు మనకి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు, చీకటి. అందుకని ప్రభ అంటే కాంతి. అంటే ఏంటంటే శివుని యొక్క బొమ్మలన్నీ పెట్టుకుని ఆయన మహిమలు వర్ణించేవన్నీ పెట్టుకుని శివనామాన్ని జపిస్తూ అక్కడికి తీసుకువెళ్ళి మనస్ఫూర్తిగా శివుణ్ణి సేవించాలన్నమాట. అంటే ఈ శివనామాన్ని జపిస్తున్నప్పుడు శివుడు చేసిన గాథలు, ఎలా గొప్ప గొప్ప పనులు చేశాడు, ఆయనలో ఉండే గుణాలు, సత్యము, దయ, అహింస, శౌచము, అలాగే శమము, దమము, తిదిక్ష, భక్తి, శ్రద్ధ, జ్ఞానము, వైరాగ్యం, ఇలాంటి ఎన్నో మంచి లక్షణాలు భగవంతుల్లో ఉంటాయి. ఆ లక్షణాలన్నీ మనం తలుచుకుంటూ ఉండాలి, ఆయన కథల ద్వారా తలుచుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏంటంటే తరువాత శివరాత్రి అయిపోయిన తర్వాత కూడా మనం స్మరించుకున్నటువంటి లక్షణాలు ఒక లక్షణం అన్నా మన మనస్సుకి పడుతుంది. బట్టి ఆ లక్షణాన్ని మనం మన యొక్క నిత్య జీవితంలో ఏర్పాటు చేసుకున్నట్టయితే మనకందరికీ కూడా సర్వశుభాలు కలుగుతాయి అని చెప్పి తెలియజేస్తున్నాం. శివుణ్ణి పూజించడం అంటే చాలా తేలిక.
ఆ బాలగోపాలము శివశివాని పూజించుకోవచ్చు. చాలా తేలికండి శివుణ్ణి పూజించడం, ఎంత తేలికంటే అంత తేలిక. ఎందుకంటే నీళ్లు తీసుకొచ్చి శివశివ అంటూ ఆయన మీద అభిషేకం చేస్తాం, దీనివల్ల ఖర్చు కూడా ఏమీ లేదు. అలాగే పరిశుద్ధమైన మనస్సుతోటి చేయాలి. ఏ పని చేసినా శ్రద్ధతో చేయాలి. శ్రద్ధయా దేయం శ్రద్ధయా దేయం యదేవ శ్రద్ధయా కరోతి తదైవ వీర్యవత్తరం భవతి అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. మనం ఏ పని చేయండి శ్రద్ధతో చేయండి. బూట్లు బాగు చేసుకుంటున్నాం శ్రద్ధగా చేయండి. పుస్తకాలు రాసుకుంటున్నాం శ్రద్ధగా రాసుకోండి. మాట్లాడు శ్రద్ధ. ఏ పని చేస్తున్నప్పటికీ ఫలానా టైంకి మనం కార్యాలయానికి వెళ్ళి మన విధి నిర్వహణ చేయాలి, చక్కగా శ్రద్ధగా చేయాలన్నమాట. దాంట్లో ఎటువంటి మోసము లేకుండా నిజాయితీగా చేయాలి. అదే శ్రద్ధ. మనం అవి పాటిస్తే చాలు, శివుణ్ణి కొలిచినట్టే దేవాలయానికి వెళ్ళి కొలవక్కల మనం పాటిస్తే చాలు, ఆ లక్షణాలన్నీ మనకి వస్తాయన్నమాట. కనుక ఆ రకంగా చేయాలన్నమాట. ఆయన్ని పూజించడానికి మారేడు దళములు వెయ్యాలి. లేదు తుమ్మి పువ్వులు, తుమ్మి చెట్టు పువ్వులు మనకి మార్కెట్లో కూడా దొరకవండి, పొలాల్లో అక్కడ ఉంటాయి తుమ్మి చెట్లు, అవి ఖరీదైనటువంటి కూడా వెళ్ళి తుమ్మి పువ్వులు తీసుకొచ్చి ఆయన మీద పెడితే నేను అనుగ్రహిస్తాను అని ఆయన చెబుతున్నాడు. అంత బోళాశంకరుడు అనమాట. నువ్వేమి ఖర్చు పెట్టక్కర్లా. అలాగే చెబుతాడు, అర్కద్రోణ ప్రభృతి కుసుమై అర్చనంతే విధేయం అని చెప్పుకుంటూ వచ్చారనమాట. చూడండి ఎంత చక్కగా చెప్పారు. తేన ప్రాప్యం స్మరహర ఫలం మోక్ష సామ్రాజ్య లక్ష్మీ ఏతజ్జానన్నపి శివ శివ వ్యర్థయన్ కాలజాతం భూయసాధ పద. ఏంటంటే జిల్లేడు పువ్వులు తీసుకొచ్చి వేయండి ఆయనకి ఇష్టమైనవి. ఆయన కోరుకున్నాడు, నాకు ఇష్టమైన పువ్వులతో పూజించండి, ఏం కోరుకున్నాడో బంగారం పెట్టండి, వెండి పెట్టండి, ఇలాంటి ఏమీ కోరుకోలేదు అనమాట. సామాన్య మానవుడి దగ్గరికి కూడా ఆయన వచ్చి నించుంటున్నాడు అనమాట. ఎంత సామాన్యమైన మానవుడి దగ్గరికి వచ్చి నించున్నాడంటే, ఎంత సాధారణంగా ఉందంటే తుమ్మి పువ్వులు ఉంటాయి చెట్ల దగ్గర, అవి తెచ్చి పూజించండి, జిల్లేడు పువ్వులు తెచ్చి పూజించండి, కాస్త నీళ్లు హరహర అంటూ పోయండి, ఇది చేస్తే చాలు నేను మీకు ఆ అనుగ్రహాన్ని కలగజేస్తాను అని చెప్పి మన దగ్గరికి వస్తున్నాడంటే ఆయన ఎంత సరళంగా, ఎంత సమాజంలో అందుబాటులోకి ప్రతి వ్యక్తికి వస్తున్న దైవమో మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఈ రకంగా మనం ఒక భక్తుడు కోరుకుంటున్నట, రాత్రి శివ కాచన సన్నిధత్తే విలోచనే జాగ్రత్తమప్రమత్తే సమాన ధర్మా యువయో సకాశే సఖా భవిష్యత్యచిరేణ కశ్చిత్. ఒక భక్తుడు ప్రార్థించుకుంటున్నాడు శివుణ్ణి. ఏమని ప్రార్థిస్తున్నాడంటే తన కళ్ళని తాను సంబోధించుకుంటున్నాడు. ఓ నేత్రములారా, ఓ కన్నులారా, మీరు ఈ రోజల్లా కూడా ఆ శివుణ్ణి ధ్యానిస్తూ ఆ స్వప్నము లేకుండా నిద్ర లేకుండా మేల్కొనండి. అందువల్ల ఏమవుతుందంటే మీకు స్నేహితుడు ఇంకొకడు వస్తాడు.
అని చమత్కారంగా చెప్పాడు అనమాట. అంటే నిద్రపోకుండా శివశివ ధ్యానం చేస్తూ కనుక మనం చూస్తూ ఆ కార్యక్రమాన్ని కనుక గడిపితే, ఓ కన్నులారా, మీలాంటి వాడే మీకు ఇంకొకడు వస్తాడు అంటే ఇంకొక కన్ను వస్తుంది మీకు. అంటే ఇద్దరు స్నేహితులు ఉన్నారు, మూడో వాడు వచ్చాడు అన్నట్టుగా రెండు కళ్ళకి తోడుగా మూడవ కన్ను మీకు వస్తుంది. అంటే అర్థం ఏంటి? నేను శివుణ్ణే అవుతాను, శివానుగ్రహం వల్ల నేను కూడా శివుణ్ణి అవుతాను సుమా అని చెప్పడం కళ్ళని సంబోధిస్తూ చాలా చమత్కారంగా ఆయన చెప్పడం జరిగింది. ఇంత తేలికగా శివుణ్ణి పూజించుకోవాల్సి ఉంటే అది కూడా చేయలేకపోతున్నాను నేను అని ఒక భక్తుడు వాపోతున్నాడు. భూయస అధఃపత అని, ఇంత తేలికగా నువ్వు దగ్గరగా వచ్చి నించుని కాస్త నీళ్లు పోయేవయ్యా, తుమ్మి పూలు పెట్టు, జిలేటి పూలు పెట్టు, శివశివ అను చాలు, ఎంతసేపు అనే నియమం లేదు, ఒక్క నిమిషం అన్నా చాలు అని నువ్వు నా దగ్గరికి వచ్చి నించుంటే అది కూడా చేయలేకపోతున్నానే అని ఒక భక్తుడు వాపోతున్నాడు. భక్తి అంటే సిన్సియారిటీ అండి, మోసం చేయకుండా ఉండటం, అజ్ఞానంలో లేకుండా ఉండటం, సమాజ అభివృద్ధి కృషి చేయడం, ఈ లక్షణాలనే శివరాత్రి మనకి తెలియజేస్తుంది. సత్యం మాట్లాడాలని మహేశ్వరుడు చెబుతున్నాడు అనమాట. ఈరోజు చక్కగా శివరాత్రి మీరు సార్థకం చేసుకుంటారని కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను. స్వస్తి.